ట్రాక్టర్ దొంగతనం జరిగి నెలైనా ఫలితం శూన్యం. Chowdepalli ACT media Telugu news. Chittoor జిల్లా చౌడేపల్లి మండలంలోని గడ్డంవారిపల్లి గ్రామపంచాయతీ గడ్డంవారిపల్లికి చెందిన మాజీ సర్పంచ్ ఎంపీటీసీ వెంకట్రమణ ఏపీ ముప్పై తొమ్మిది ఏఎన్ సున్నా ఏడు ఏడు సున్నా అనే నెంబర్ గల ట్రాక్టర్ పొలం వద్ద పొలం పనులు చేసుకొని సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున పొలం వద్దనే ఉంచామని, మరుసటి రోజు ఉదయం వెళ్లి చూసేసరికి ట్రాక్టర్ కనబడలేదని, ట్రాక్టర్ దొంగతనం పైన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశామని, అయితే ఫిర్యాదు స్థితిగతులు ఏమాత్రం ముందుకు వెళ్లలేదని వెంకట్రమణ వాపోయాడు. ఇకనైనా అధికారులు దృష్టి సారించాలని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
చౌడేపల్లి మండలం గడ్డంవారిపల్లి గ్రామము. గత పోయిన నెల ఇరవై తొమ్మిదో తేదీ నైటు బండి నా ట్రాక్టర్ పొలం కాడ పెట్టింటే ట్రాక్టరు గుర్తు తెలియని వ్యక్తులు ఎవరు బండి ఎత్తుకుని నైట్ ఆడ పెట్టేసి వచ్చినామో తెల్లారి నిద్రలేసి పోయి చూసే కొందుకే ట్రాలీ తీసి బండి ఎత్తుకొని వెళ్ళిపోయి ట్రాక్టర్ ఎత్తుకొని వెళ్ళిపోయినారు. నేను వెంటనే మన చౌడేపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి ఎస్ఐ గారికి చెప్పి అందరినీ సిఐ గారికి చెప్పి అందరికీ కూడా చెప్పిండాము. ఇంతవరకు చౌడేపల్లి మండలంలో చుట్టుపక్కల ఉండే సీసీ కెమెరాలు ఎక్కడ కానీ కేసు కూడా పెట్టాను, ఆర్సీ కూడా ఇచ్చినాము. చౌడేపల్లి మండలంలో బోయకొండ కావచ్చు, పేగలాపల్లి కావచ్చు, కందూరు కావచ్చు, సోమలు కావచ్చు, ఎక్కడ కానీ వీళ్ళు సీసీ కెమెరాలు చెక్ చేసింది లేదు. దీని గురించి పట్టించుకునేది నాకు న్యాయం జరగలేదు, స్పందన లేదు.